Hello all, welcome to Maa trips and my vantalu. Welcome to the great Kali river in Uttara Karnataka. మేమైతే దండేలిలో ఉన్న మౌలంగి ఎకో పార్క్ అయితే వచ్చేసామండి. ఇదంతా కాళీ నది పరివాహక ప్రాంతం అన్నమాట. ఈ ఎకో పార్క్ అంతా పెద్ద పెద్ద చెట్లతో నిండి ఉంది. మధ్య మధ్యలో పెద్ద పెద్ద ఉయ్యాలలు, పిల్లలు ఆడుకునే గేమ్స్ అవన్నీ చాలా ఉన్నాయి. ఈ దండేలి అనే ప్రాంతము karnatakaలో ఉంది. ఇది దండేలిలో ఉన్న మౌలంగి ఎకో పార్క్ అన్నమాట. ఇక్కడ ప్రవహిస్తున్న నది పేరు కాళీ నది. ఇది కుశస్థలిలో పుట్టి నూట ఎనభై నాలుగు కిలోమీటర్లు ప్రవహించి చివరికి అరేబియన్ సీలో కలుస్తుందన్నమాట. ఇది ఎన్నో లక్షల మందికి జీవనాధారంగా ఉంది. మరియు ఇది ఎలక్ట్రిసిటీని ప్రొడ్యూస్ చేయడానికి దీని మీద ఎన్నో డ్యామ్స్ నిర్మించారు కూడా. మౌలంగి ఎకో పార్క్లో ఎంట్రన్స్ టికెట్ తీసుకుని మనం లోపలికి వచ్చేసాక ముందుగా చెట్లు అవన్నీ చూసుకుంటూ, బర్డ్స్ అవన్నీ చూసుకుంటూ ముందుకు వచ్చేస్తే చెట్లకు కట్టి ఉన్న పెద్ద పెద్ద ఉయ్యాలను చూసి మనం కూడా చిన్నపిల్లలం అయిపోతాము. అది కాక పిల్లలు ఆడుకోవడానికి చిన్న చిన్న గేమ్స్ ఉన్నాయి, గో కార్టింగ్ కూడా ఉంది. అవన్నీ అయిపోయాక హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ ఫిషెస్ చూస్తూ ఈ నది ఒడ్డున ఎంజాయ్ చేసేయచ్చు. ఈ దండేలి నుంచి కొద్ది దూరం వెళ్తే మనకి సఫారీ కూడా ఉందండి. దానికి ఒక నిర్ణీత టైమింగ్స్ అంటూ ఉన్నాయి. అలాగే ఇంకొంచెం ముందుకెళ్తే క్రొకోడైల్ పార్క్ ఉంది. దానికి కూడా మా నామమాత్ర టికెట్ మాత్రమే. గట్టు మీద, నది మధ్యలో ఒక పెద్ద గట్టు మీద మనకి కొన్ని క్రొకోడైల్స్ అయితే హాయిగా పడుకుని సేద తీరుతూ కనిపిస్తాయి. అసలు నాకైతే ఇలాంటి నది ఒడ్లు కానీ, చెరువులు కానీ, పెద్ద పెద్ద చెట్లు ఉన్న ప్లేసెస్లో కానీ జుట్టు ఇరబోసుకుని వెళ్ళాలంటే చాలా భయం వేస్తుంది. ఎందుకో చిన్నప్పటి నుంచి విన్న కథల ప్రభావం ఏమో, జుట్టు విరబోసుకోకూడదు అని చెప్తుంటారు కదా. కానీ చాలామంది ఈ రోజుల్లో అంత జుట్టు విరబోసుకుని ఎవ్వరూ జడ వేసుకోవడం నేను చూడట్లేదు ఈ మధ్యన. మేబీ వాళ్ళు అలాంటి గోస్ట్ స్టోరీస్ విని పెరగలేదేమో. ఇక్కడ ఈ పెద్ద పెద్ద ఉయ్యాల చూస్తే మేము కూడా చిన్నపిల్లలు అయిపోయి కాసేపు సరదాగా ఊగేసామన్నమాట. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. మేమైతే సరైన టైంలో ఈ ప్లేస్కి చేరుకోకపోవడం వల్ల ఓన్లీ ఎకో పార్క్ అంటే మౌలంగి ఎకో పార్క్ ఒక్కటే చూసాము. ప్లస్ క్రోకోడైల్ పార్క్ కూడా చూసాము నియర్ బై కాబట్టి. మేమైతే సఫారీ అయితే మిస్ అయ్యాము, దానికి కొంచెం టైమింగ్స్ ఉన్నాయి కాబట్టి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you.